ఈ కాయ ఎలా తినాలో తెలియకపోతే చచ్చిపోయే ప్రమాదం ఉంది.
హాయ్ గైస్, మాకు నాగజెముడు చెట్టు అయితే కనిపించింది. కాకపోతే దాని మీద ఒకటంటే ఒక్క కాయ కూడా లేదు. అయితే మా ఫ్రెండ్ గాడు ఏమన్నాడంటే కొంచెం ముందుకు వెళ్దాం, అక్కడ చాలా చెట్లు ఉన్నాయి అంటే ముందుకైతే వచ్చాము.
హాయ్ గైస్, మేము అలా రోడ్డు మీద వస్తుంటే మాకు ఒక చెట్టు కనిపించింది. చెట్టు పేరు నాగజెముడు అంటారు. ఇది చాలా ప్రమాదకరమైన చెట్టు, ఎందుకంటే చెట్టు నిండా ముళ్ళులే ఉంటాయి. కాయలు చూడండి ఎన్ని పండినాయో. కాయ కాయ పైన కూడా ఇలా ముళ్ళులు అయితే ఉంటాయి. తెంపేటప్పుడు జాగ్రత్త, లేకపోతే చేతులకైతే గుచ్చుకుంటుంది. నాకు ఆల్రెడీ గుచ్చుకుంది ఒకటి. చెట్టు చుట్టూరా ముళ్ళులు ఉంటాయి, దీని కింద కూడా ముళ్ళు ఉంటుంది. తినేటప్పుడు జాగ్రత్త. చూడండి చెట్టు మీద ఎన్ని కాయలు ఉన్నాయో. ఇలా గ్రీన్గా ఉన్నాయి, ఇప్పుడే కాస్తున్నట్లు. ఇలా పండి ఇలా పింక్ కలర్లో ఉన్నాయి పండినట్లు. చూడండి ఎన్ని పండి చెట్టు మీద ఉన్నాయి. కొన్ని అయితే తెంపుకున్నాం. వీటిని తెంపుకోవడానికి మాకు చాలా ఇబ్బంది అయినాయి, ఎందుకంటే చాలా వరకు ముళ్ళులు అయితే గుచ్చుకున్నాయి. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీన్ని ఎలా తినాలంటే దీని చుట్టూ ముళ్ళులు ఉంటాయి. ఇలా బండ మీద మొత్తం గీకినాక చూడండి ముళ్ళు ఎలా వస్తున్నాయో. దీని వెనకాల కూడా ముళ్ళులు ఉంటాయి. మంచిగా బండ మీద రాకిన తర్వాత ఇలా దీన్ని చించితే దీని లోపల ఇలా ఎర్రగా రక్తం కలర్లో ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. దీని కింద ఇది తింటే చచ్చిపోతారని ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఒక ముళ్ళు, దీని టేస్ట్ సేమ్ టమాటా లాగా ఉంటుంది, కానీ దానికంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చేతులు చూడండి, రక్తంలో రక్తం నుండి బయట తీసినట్టుంటాయి. నాగజెముడు కాయ తినేటప్పుడు ఎందుకు ప్రమాదం అని చెప్పానంటే దీని లోపల ఒక ముళ్ళు ఉంటుంది, అది విష్ణు చక్రం లాగా ఉంటుంది. అది గొంతులో ఇరుక్కుంటే చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మీకు జాగ్రత్తగా తినండి అని అయితే చెప్పాను. దీని లోపల ఇలాంటి గింజలు అయితే ఉంటాయి, అవి తినేవచ్చు, ఏం కాదు. చేతులు చూడండి ఎలా అయిపోయిందో. నాలుక చూడండి, నాలుకల్లో నుండి రక్తం వస్తున్నట్టు ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కంటెంట్ చేయడం నేనైతే ఫస్ట్ టైం. మంచి సపోర్ట్ వస్తే మరిన్ని వీడియోస్ చేస్తాను. Bye friends, bye bye.